వికారాబాద్ జిల్లా తాండూరులో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది తాండూరు పట్టణంలో షార్ట్ సర్క్యూట్ తో రెడీమేడ్ షాప్ లో అగ్ని ప్రమాదం జరిగింది వెంటనే గమనించిన స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించడంతో ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేసే ప్రయత్నం చేశారు అయితే అప్పటికే మంటల్లో రెడీమేడ్ బట్టలు కాలి బూడిదయ్యాయి సుమారుగా మూడు నుండి నాలుగు లక్షల వరకు ఆస్తి నష్టం జరిగిందని యజమాని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు

Gracias. No, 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 no.